హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు స్పెషల్ సింపుల్ అండ్ టేస్టీ ఆలు క్యాప్సికమ్ కర్రీ అండి. రోజు స్వీట్స్ చేస్తున్నాను కదా, ఈరోజు మా వారు క్యాప్సికమ్ తెచ్చారు. మా బాబుకి చాలా ఇష్టం. దాన్ని రొటీన్గా ఎప్పుడు టమాటా వేసి చేస్తాను లేదా ప్లెయిన్గా చేస్తాను. కానీ ఈరోజు గ్రేవీ తోటి, మసాలా గ్రేవీ తోటి ఆలుగడ్డలతో కలిపి వేసానండి. చాలా అంటే చాలా బాగుంది curry. ఈ curry రైస్తోనే కాదు, రోటీస్తో కానీ లంచ్ బాక్స్లో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే గ్రేవీ కోసం రెండు టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేసుకోండి. ఇందులో ఒక పావు కప్పు దాకా వేరుశెనగ గుండు వేసుకోండి. ఇవి చిటపట్లాడే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని, ఇవి చిటపట్లాడిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చీలు, అలాగే ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని కొంచెం ఫ్రై అయిన దాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజు రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా కొంచెం స్కిన్ మెత్తబడికే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకోండి. తొందరగా స్కిన్ మెత్తబడుతుంది, టేస్ట్ కూడా గ్రేవీలోకి సాల్ట్ సరిపోతుంది అనమాట, చప్పగా లేకుండా. ఇలా వేసుకొని ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే స్కిన్ ఇలా మెత్తబడి చక్కగా వేగిపోతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు మళ్ళీ అదే కళాయిలోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో బంగాళదుంపలు రెండు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. వీటిలోకి కొంచెం సాల్ట్, కళ్ళు సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది. కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఒక ten or fifteen minutes medium flame మీద వేయించుకోండి. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందాక మనం చేయించుకున్నటువంటి టమాటాలు, పల్లీలు, ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇది గ్రేవీ కోసం అనమాట. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి బంగాళదుంపలు ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా ఫ్రై అయ్యి కుక్ అయ్యి ఉంటాయి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇలా మీడియం సైజు కాకుండా ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, క్యాప్సికము మీ ఇష్టం. తర్వాత ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్నటువంటి గ్రేవీ మిశ్రమాన్ని, అలాగే ఒక కప్పు దాకా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ కూడా యాడ్ చేసుకోండి. చక్కగా కలిపి ఒక టెన్ మినిట్స్ దాకా కూడా కొంచెం కారం కూడా సరిపోని వేసుకోండి. ఇందులో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇందాక మనం గ్రేవీకే సరిపోని సాల్ట్ వేసాం కదా, ఇక్కడ మీరు ఈ కర్రీకి కూడా సరిపోను సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇది టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా ఈ గ్రేవీలో చక్కగా కుక్ అయ్యి టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి గరం మసాలా, ఇంకేమైనా మీకు కావాలంటే ధనియాల పొడి కానీ కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం తిక్కుగా అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మళ్ళొక్కసారి సాల్టు, కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఇక్కడ చూసారు కదా, కొంచెం తిక్కబడ్డ తర్వాత ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా ఎంత గ్రేవీగా చిక్కని గ్రేవీతోటి క్యాప్సికం కర్రీ అయితే రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇది వేడి వేడి రోటీలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుందండి. పిల్లల లంచ్ బాక్స్లో కానీ చాలా చాలా బాగుంటుంది గ్రేవీ curry. ఇందులో మనం ఏవి కూడా బయట నుంచి తెచ్చే ఐటమ్స్ ఏమీ లేవు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడూ రొటీన్గా ప్లెయిన్గా చేసుకోకుండా ఇలా గ్రేవీతో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదండి ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చితే ఎలా ఒక like చేయండి, ఎలా ఉందో comment చేయండి. Thank you thank you for watching.